ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Doctor Bhaskar Raj garu తను ఒక వీడియో చేశారు. దానిలో దానికంటే ముందర నేను ఆయన విజయ్ విహార్ రమణమూర్తి గారు ఇద్దరు కలిసి చేసిన వీడియోలో మహర్షి దయానంద సరస్వతిని డాక్టర్ భాస్కర్ రాజు గారు విమర్శించారు. విమర్శించటం అంటే యాక్చువల్గా చెప్పారంటే ఆయన్ని తిట్టారనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మహర్షి దయానంద సరస్వతికి బేసిక్ సంస్కృతం రాదు అన్నాడు ఆయన. అయితే నేను అలా అనలేదు అంటున్నాడు. ఆ వీడియో చూసిన వాడు అనేక మంది నాకు పంపించారు, అది అవునండి ఆయన ఇక్కడ అన్నాడు అని. మరి చూసేవాళ్ళకి ఓపిక లేదు, లేకపోతే ఇది లేదు, నాకు ఓపిక లేదు అన్నాడు, పూర్తిగా చూడలేదు అన్నాడు. నేను ఒకసారి మళ్ళీ వాటిని క్యాప్షన్స్ సహా, తెలుగులో రాసిన వాటితో సహా యూట్యూబ్ వాళ్ళు ఇచ్చినవే చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇదండి ఈ పర్టికులర్ వన్. దీనిలో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక గంట ఎంత ఇది, 1 గంట 3 నిమిషాలు అనుకుంటా. యా, సో ఇది ఈ టైంలో ఆయన ఏం మాట్లాడారో విందాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ వేశాడు చేస్తాడో 23వ అధ్యాయంలో ఇక్కడ ఉన్నది రాజు ప్రజ అంటే ప్రజలు రాజులు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. అయితే వాళ్ళ మాటలు మీకు సరిగ్గా వినిపించవు కాబట్టి ఇక్కడ మీకు కనిపించేటట్టు చేస్తున్నాను. ఇది చూడండి ఒకసారి, నేను పెద్దగా చేస్తాను సో that మీకు కూడా ఈజీగా ఉంటుంది.
రాజు ఎలా కలిసి ఉండి ధర్మబద్ధంగా ఎలా ఉంటే వాళ్ళు మోక్షాన్ని పొందుతారు అని చెప్పే మంత్రంలో ఆయన గాడిదల గుర్రాన్ని రాశాడు.
ఎవరు గాడిదల గుర్రాలు రాసింది? వేరే వాళ్ళు. ఇది ఇప్పుడు వస్తుంది దయానంద సరస్వతి.
కాలంలో రీసెర్చ్ చేసినప్పుడు ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఆయన ఎలా అనువాదం చేశాడంటే అక్కడ రెండు గుర్రాలు ఉన్నాయి, ఆడగుర్రం ఉంది మగ గుర్రం ఉంది అని రాస్తాడు.
అది రాశాడు
తర్వాత వెనక. సో
నా ఉద్దేశం మహిషి అంటే నా ఉద్దేశం ఆడగుర్రమే,
మగ గుర్రం అంటే పట్టపురాణి కాదు
అని రాశాడు. పట్టపురాణి నేను కూడా ఫీల్ అవుతున్నాను
అని చెప్పుకుంటాడు. సో అంటే ఆయన అనువాదాన్ని ఈ రోజు చాలా మంది ప్రామాణికంగా తీసుకుంటారు. ఆయన చాలా చోట్ల ఎక్కడైతే
నేనేమన్నానంటే ఈ ప్రశ్న కొంచెం ఇలా ఇలా వెడల్పు చేద్దామండి. ఇప్పుడు వేదంలో హింస ఉందా?
ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచి మహర్షి దయానంద సరస్వతి మాట వస్తుంది.
వేదంలో జంతు హింస ఉన్నదా, పశువధ ఉన్నదా, లేకపోతే అశ్వాన్ని
జంతువధ ఉన్నదా, పశువధ ఉన్నదా, లేకపోతే అశ్వాన్ని
కేసులు ఉన్నాయా?
నరమేధం లాంటి కేసులు ఉన్నాయా అని రమణమూర్తి గారు చెప్తూ,
ఇది పెద్ద ప్రశ్న అనుకో. అంటే నేనేమన్నానంటే ఒక్క రంగాచార్యులు గారితో ఏమి
రంగాచార్యులు గారు ఇదివరకు రాసిన ఆయన రంగాచార్యులు గారు. సో అది ఆయన కాతో ఆయన కాకుండా అని చెప్పుకుంటూ ఈయన వస్తున్నాడు.
మొత్తంగా ఆర్టికల్స్ అన్ని కూడా ఇప్పటిదాకా వచ్చిన ప్రధానంగా ఇవే ఉన్న ఒక దయానంద సరస్వతి మినహాయిస్తే,
ఇదిగోండి, దయానంద సరస్వతిని మినహాయిస్తే అని ఈయన ఖచ్చితంగా చెప్తుండు, వినండి.
మిగతా వాళ్ళందరూ కూడా త్రిమతాచార్యులు వాళ్ళ అభిప్రాయం, ఇప్పుడు ఆదిశంకర్లు కానీ, రామానుజులు కానీ, మధ్వాచార్యులు కానీ, అలాగే ఇస్కాన్ వాళ్ళు కానీ, ప్రభుపాద గారు వాళ్ళు, అలాగే కంచిపేట అధిపతి గారు, ఇలా చాలా మంది మనం చూస్తే ప్రధానమైనటువంటి హిందూ మతంలో కూడా పశుమతం ఉందనే అభిప్రాయం ఉన్నారు. అంటే కరెక్షన్ జరగాలి, లేకపోతే మీరు అన్న అర్థమే కరెక్ట్ అంటే మొత్తం అందరూ కరెక్ట్ చేస్తారు.
సో చాలా మంది అట్లా రాశారని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన.
మైనారిటీ చాలా తక్కువ మంది మన దయానంద సరస్వతి లాంటి వారు
ఇదిగో ఇక్కడ చాలా తక్కువ మంది మన దయానంద సరస్వతి లాంటి వారు చెప్పారు.
చెప్పారు. నేను వారి భావాలు రాసి కేసులు ఎదుర్కొన్నానంటే నేను అభిమానం అర్థం
ఆయన భావాలు రాసి కేసులు ఎదుర్కొన్నాను అంటే నేను అభిమానం మీద అర్థం అవుతుంది అని రాస్తున్నాను.
చాలా ఇష్టం. కానీ ఆయన ఋగ్వేద అనువాదం నేను అంగీకరిస్తాను.
చూసారా, ఇక్కడ దయానంద సరస్వతి గురించి చెప్తూ ఆయన అంటే నాకు చాలా అభిమానము, ఆయన రాసిన విషయాలు నేను రాసి చాలా కేసులు ఇరుక్కున్నానని చెప్పుకుంటూ వస్తూ, కానీ ఆయన ఋగ్వేద అనువాదాన్ని నేను అంగీకరించలేదు అని చెప్పుకొస్తున్నాడు. అప్పుడు వెంటనే భాస్కర్ రాజు గారు ఏమంటారో వినండి.
ఎగ్జాక్ట్గా ఆయన ఐడియాలజీని నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆయన చేసినటువంటి కొంతవరకు నాకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. జాతీయ పునరుజ్జీవన నిర్మాత పేరు రాసి చాలా మంది అగ్రి చేశారు.
ఆయన మంచి రచయిత కాదని కాదు, కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన గొప్ప సంస్కర్త.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇదే మాట. సో ఈయన దయానంద సరస్వతి గురించి చెప్తూ ఆయన చాలా జాతీయ పునరుజ్జీవనం ఇలాంటివన్నీ చాలా పనులు చేశారు అని చెప్పుకుంటున్నప్పుడు ఆయన మంచి రచయిత కాదని కాదు, ఆయన బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు అని ఈయన భాస్కర్ రాజు గారు చెప్పారు. సో ఇది ఇప్పుడు ఆయన కాదంటారా ఇప్పుడు ఆ విషయాన్ని? ఇప్పుడు మళ్ళీ ఎవరిదో విషయం కాదు ఇది, మహర్షి దయానంద సరస్వతి విషయమే మాట్లాడాడు. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూడండి. నాకు చాలా కానీ
ఎగ్జాక్ట్గా ఆయన ఐడియాలజీని నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆయన చేసినటువంటి కొంతవరకు నాకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. జాతీయ పునరుజ్జీవన నిర్మాత పేరు రాసి చాలా మంది అగ్రి చేశారు.
ఆయన మంచి రచయిత కాదని కాదు, కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన గొప్ప సంస్కర్త.
చూసారా, ఈయన స్పష్టంగా దయానంద సరస్వతి విషయం చెప్పండి. మళ్ళీ ఒక్కసారి వినిపిస్తాను వినండి. ఇదిగోండి ఇక్కడి నుంచి దయానంద సరస్వతి గారికి నేను వారి భావాలు రాసిన కేసులు ఎదుర్కొన్నాను అని చెప్తూ ఈయన రమణమూర్తి గారు చెప్తున్నారు, వినండి. నేను ఆయనకి ఎంత అభిమానం మీకు అర్థమవుతుంది, ఆయన రాసిన భావాలు నేను రాసి నేను కేసులు ఎదుర్కొన్నాను అన్నాడు. అంటే
కానీ ఆయన ఋగ్వేద అనువాదం నేను అంగీకరించే
సో కానీ ఆయన ఋగ్వేద అనువాదాన్ని నేను అంగీకరించట్లేదు అన్నాడు ఆయన.
ఎగ్జాక్ట్గా ఆయన ఐడియాలజీ నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆయన చేసినటువంటి కొంతవరకు నాకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. జాతీయ పునరుజ్జీవన నిర్మాత పేరు చాలా మంది అగ్రి చేశారు.
ఆయన మంచి రచయిత కాదని కాదు, బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన
చూసారా, బేసిక్ సంస్కృతం తెలియదు ఆయనకన్నా. ఇప్పుడు మాట్లాడుతుంది దయానంద సరస్వతి గురించి, మరి ఆయన గురించి కాకుండా రంగాచార్య గురించి కాదు ఇది మాట్లాడేది. సో మరి భాస్కర్ రాజు గారు తను చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నాడో తెలియదు. సో ఇప్పుడు ఈ విషయానికి వచ్చి ఇప్పుడు చాలామంది పండితులు ఆ విషయాన్ని మొత్తం ఆ వీడియోని మళ్ళీ మళ్ళీ చూశారు. చూసి ఆయన నేను చేసిన దానికి ఆన్సర్ చేస్తూ భాస్కర్ రాజు గారు చెప్పిన దానికి కూడా పండితులు ప్రభాకర్ శర్మ గారు, ఆయన అష్టాధ్యాయి శిక్షలో నిపుణుడు, ఆయన వేదాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఆయన రాసిన మాటలు నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. నేను ఇక్కడ వారు స్వహస్తాలతో రాసిన విషయం ఇది. డాక్టర్ భాస్కర్ రాజు అణువణువున విషం కక్కుతూనే ఉన్నారు. ఫస్ట్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చింది. మహర్షి దయానంద సరస్వతి బేసిక్ సంస్కృతం రాదని తానన్నట్లు డాక్టర్ చాగంటి గారు దురభిప్రాయపడ్డారని, ఎవరైనా ఏదైనా వింటే నిశితంగా వినాలని, అప్పుడే విమర్శించాలని ఏదేదో సోది చెప్తున్నాడు. నేను సైతం ఆ వీడియోని క్షుణ్ణంగా విన్నాను. డాక్టర్ భాస్కర్ రాజు గారు స్పష్టంగా మహర్షి దయానందునికి బేసిక్ సంస్కృతం రాదన్నారు. లోగడ పలు వీడియోల్లో మహర్షి దయానంద సరస్వతిని బ్రిటిష్ వారి ఏజెంట్ అని అనేంత వరకు దిగజారాడు. ఇతడిపై పరువు నష్టం దావా చేయడానికి చిరునామా సేకరిస్తున్నాను. ఇప్పుడు ఈ వివరణాత్మక వీడియో అని చెప్పబడుతున్న దానిలో ఏదేదో చెప్పబోయాడు, కానీ ఏం చెప్పలేకపోయాడు. సరికదా మరలా నోరు తూలాడు. వారి వీడియోలో మాట్లాడిన ఒక్కొక్క విషయాన్ని సమీక్షిస్తాను అని శ్రీ ప్రభాకర్ శర్మ గారు చెప్పారు. ఆయన లాయరు, సో ఆయన వేదాల పండితుడు, ఆయనతో ఆయన సంస్కృత పండితుడు, ఆయనతో మాట్లాడాలి అనుకున్నప్పుడు కాస్త నిశితంగా ఉండాలి. సో ఇప్పుడు ఆయన ఈ డాక్టర్ భాస్కర్ రాజ్ మీద కేసు వేయాలని అనుకుంటున్నారు. సో భాస్కర్ రాజ్ గారు, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే కింద ఆయన నంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకోండి. సో ఒకటి, మహర్షి దయానంద సరస్వతి మరియు వారు స్థాపించిన ఆర్య సమాజము పురాణములు చదవకుండానే వాటిని వేస్ట్ అయ్యింది. వారు పురాణ ఇతిహాసములు విశ్వసించరు, ఒక వేదమునే విశ్వసిస్తారు. ఇలా ఒక్కొక్క దాన్నే నమ్మువాడు నా దృష్టిలో హిందువే కాదు, సనాతనవాది కాదు. ఇది భాస్కర్ రాజు మాట. భాస్కర్ రాజు గారు ఇలా అన్నారు. ఏమని? పురాణాలు చదవకుండా కేవలం వేదాలు చదివి పురాణాలు వేస్ట్ అన్నారు అంటే అలా కాదండి. సమీక్ష చూడండి. ఇలా హిందూ శబ్దములకు ఎవరికి తోచి నిర్వచనం వారు ఇవ్వడం వల్లనే మనం ఇలా తగలడ్డాం. ఇది సమీక్ష ఎవరు చేస్తున్నారంటే శ్రీ ప్రభాకర్ శర్మ గారు చేస్తున్నారు. ఈ పైన ఒకటి అని పెట్టి ఆ పారాగ్రాఫ్ అంతా కూడా భాస్కర్ రాజు గారు అన్న మాటలు ఇవి.
సో ఇలా హిందూ శబ్దానికి ఎవరు తోచిన నిర్వచనం వారు ఇవ్వడం వల్లనే మనం ఇలా తగలడ్డాం. పురాణాల ప్రాశస్త్యం కొరకు వేదమును తక్కువ చేసి మాట్లాడడం ఈ దేశ దౌర్భాగ్యం. పైగా ఇతడు 3 ఏండ్లు వేదములు వివిధ అనువాదములు శోధించాడట. అంతగా పురాణములు ఇష్టపడితే పురాణములు వెంటపడాలి కానీ వేదములు వెంటపడటం ఎందుకు? అసలు వేదములు అర్థం కావాలంటే ఇతరుల అనువాదాలు కాదు చూడాల్సింది. అష్టాధ్యాయి, మహాభాష్యము, నిరుక్తము, ఛందస్సు చదవాలి. సో ఇది షడాంగాల్లో ఈ 5 అంగాలు చెప్పారు, 6 అంగం కూడా ఉంది. సో ఇలా ఈ 6 అంగాలు చదవాల్సింది. ఐతరేయాది 4 బ్రాహ్మణములు చదవాలి, అప్పుడు వేదం బోధపడుతుంది. మహర్షి దయానంద సరస్వతి అష్టాధ్యాయి, నిరుక్త నిఘంటువులు మరియు బ్రాహ్మణములకు అనుకూలంగా ప్రమాణంతో వేదభాష్యం చేశారు. ఋషయో మంత్రద్రష్టారహ, వారు ఋషి మంత్రద్రష్ట. అసలు పురాణములు అనగా పాతవి లేదా పాతవి అని గ్రంథం, పాతవి ఆదిమ గ్రంథములని అర్థం. అవి వేదములకు మాత్రమే వర్తిస్తుంది. అందు ఎవరి కాదా ఇతిహాసం ఉండదు. అందు అంటే వేదములందు. కారణం సృష్ట్యాది ఎందు మనుష్య సృష్టితో పాటు రచింపబడినవి. వాటి పుట్టుక 196 కోట్ల ఏండ్ల నాటిది. నేడు ప్రజలు విశ్వసించు 18 పురాణములు పాతవి కాదు, అవి నవీనములు, అనగా <clears throat> 3000 సంవత్సరముల నాటివి. ఇందు పరస్పర విరుద్ధ విషయములు, భిన్న భిన్న దేవీ దేవతలు, భిన్న భిన్న సృష్టి పద్ధతులు ప్రస్తావింపబడినవి. దయానంద సరస్వతి వీటిని క్షుణ్ణంగా చదివారు. ఆర్య సమాజికులను క్షుణ్ణంగా చదివారు. చదవక ఎవడూ ఖండించడు. వీటిని చదవడం వలన ఇవి ఒక్కరు రాసినవి కావని, అది విద్వాంసులు రచించినవి కావని బోధపడుచున్నది. వీటిని విశ్వసించి జనులు పురుషార్థహీనులు అవ్వడం వలన అజేయమైన ఆర్య హిందూ జాతి సంఘటనము మంటగలిసినది, దేశము పరాధీనమైనది. అందుకే వీటిని విశ్వసించకూడదని మహర్షి దయానంద సరస్వతి చెప్పారు. పురాణ్, కిరాన్ మరియు ఖురాన్ ఈ మూడు ఒకటేనని సత్యార్థ ప్రకాశంలో ఏకాదశ, ఏకాదశ, త్రయోదశ, చతుర్దశ సముల్లాసంలో ఖండించారు. ఇక ఇతిహాసములు అనగా రామాయణ మహాభారతములను మరియు బ్రాహ్మణ గ్రంథములందలి యాజ్ఞవల్క్యాది ఋషుల సంవాదములను దయానంద సరస్వతి గాని మరియు వారు స్థాపించిన ఆర్య సమాజం గాని ఖండించదు. విషయం అది. సో 2, ఆర్య సమాజం విగ్రహారాధన నిరసిస్తూనే దయానంద సరస్వతి విగ్రహమును పూజిస్తారు. ఇది భాస్కర్ రాజు అభియోగం. సో ఆర్య సమాజికులు విగ్రహారాధన ఖండిస్తూనే మహర్షి దయానంద సరస్వతి విగ్రహమును పూజిస్తారు అని చెప్పాట భాస్కర్ రాజు గారు అని ఉన్నారు. సో ఇప్పుడు సమీక్ష, దాని గురించి సమీక్ష. దేశ విదేశాల్లోని ఏ ఆర్య సమాజము దయానందుని విగ్రహం పూజించదు, కరాఖండిగా, డౌటే లేదు అందులో. దానికి దండ కానీ కుంకుమ బొట్టు కానీ సైతం పెట్టదు. పెట్టినా ఎవడన్నా పిచ్చోడు పెట్టుకుంటాడు తప్పితే వీళ్ళు పూజించరు. వారికి ఆకారం ఉంది కాబట్టి ఫోటోలను తమ ఇండ్లలో మరియు సమాజ మందిరంలో వేలాడదీస్తారు. ఆ దయానంద సరస్వతికి ఆకారం ఉంది, ఆ ఆకారాన్ని ఇండ్లలో పెట్టుకోవడం తప్పు లేదు. ఎలా అయితే మనము ఈ రోజున ఎవరి ఫోటో అన్నా, మన తల్లిదండ్రుల ఫోటో కానీ తాతల ఫోటో కానీ ఇంట్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది, తప్పు లేదు. ఎందుకంటే ఆ ఆకారం ఉంది.
కాబట్టి వారికి ఆకారం ఉంది కాబట్టి వారి ఫోటోలు తమ ఇళ్లలో మరియు సమాజ మందిరంలో వేలాడదీస్తారు. అది పూజ కొరకు కాదు, అది ఓన్లీ ఆ ఆకారం అన్నది ఆయన ఎగ్జిస్ట్ అయ్యాడు కాబట్టి, అలా ఆకారంలో ఎగ్జిస్ట్ అయ్యాడు కాబట్టి. ఆర్య సమాజం లాంటి మూర్ఖ పని చేయను అని ఇప్పుడు ఇతను మళ్ళీ మూడో పాయింట్ ఎవరు భాస్కర్ రాజు అంటున్నాడు. ఆర్య సమాజం లాంటి మూర్ఖపు పని చేయను, వారు లో స్టాండర్డ్, మాదే కరెక్ట్, మాదే గొప్ప, సాయనుడిది తప్పు అంటారు ఆర్య సమాజికులు. వాళ్ళేం తోపులా, తురుంఖాన్లా? కమ్యూనిస్టులు వచ్చి వేదాలను ఖండిస్తే ఆర్య సమాజికులు ఏం పీకారు? అతడి అనువాదాలు కమ్యూనిస్టులు నోరు మూయించినట్లు గొప్పలు అని ఈయన మళ్ళీ నోరు పారేసుకున్నాడు. ఎవరు? భాస్కర్ రాజు గారు, డాక్టర్ భాస్కర్ రాజు గారు సమీక్ష చేస్తున్నారు ప్రభాకర్ శర్మ గారు. అసలు నీ బాధ ఏంటి భాస్కర్ రాజు? కమ్యూనిస్టులు ఏం ఖండించారు? ఇతగాడు ఏం సమాధానం చెప్పాడు? మహర్షి దయానంద సరస్వతి భాష్యం చదవకుండా, అంతకంటే ముఖ్యం వారి ఋగ్వేదాది భాష్య భూమికి చదవకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు. నేటి సైన్స్కు యూరోపియన్లు కారణమని విర్రవీగుతూ వేదాలు పల్లెకారులు పాటలు అందు విజ్ఞానం లేదన్నప్పుడు మహర్షి దయానంద సరస్వతి తన ఋగ్వేదాది భాష్య భూమికలో గణిత విద్య, ఆకర్షణ అనుకర్షణ విద్య, నౌవిమానాది విద్య, లోకముల భ్రమణ విద్య, వైద్య శాస్త్రము, రాజ ప్రజా ధర్మములు, వివాహ వ్యవస్థ, పునర్వివాహము, జన్మ పునర్జన్మ, వర్ణాశ్రమ వ్యవస్థ, పంచమహాయజ్ఞములు, ఈశ్వర స్తుతి, ప్రార్థన, సమర్పణ, ఉపాసన, ఇలా వేలాది విషయములు వేదంలో కలవని మహర్షి వేద ప్రమాణములను చూపారు. ఇది కమ్యూనిస్టులకు ఐరోపా వాసులకు చెంపపెట్టు కాదా? అయినా నువ్వు విడిగా ఏం తెలుసుకున్నావో చెప్పు అని ప్రశ్న వేశారు ప్రభాకర్ శర్మ గారు ఈ డాక్టర్ భాస్కర్ రాజు గారు. సో నాలుగో పాయింట్, దయానంద సరస్వతి వేదాల అనువాదాలు చేశాడు. సమీక్ష. మహర్షి దయానంద సరస్వతి ఇట్లా దయానంద సరస్వతి వేదాల అనువాదాలు చేశాడు అని డాక్టర్ భాస్కర్ రాజు గారు అన్నారు. దానికి సమీక్ష, మహర్షి దయానంద సరస్వతి వేదములకు భాష్యం రాశారు. అనువాదాలు ఒక భాష నుండి మరొక భాషకు చేస్తారు. వారు రిషి, మహర్షి. యజుర్వేదమునకు పూర్తిగా అనగా 1975 మంత్రములకు భాష్యం చేశారు. దయానంద సరస్వతి గారు ఋగ్వేదాది భాష్యం పూర్తిగా చేశారని ఎప్పుడు ఎప్పుడు అనలేదే. వారు ఋగ్వేదంలో గల 10 మండలాల్లో 7 మండలంలో 61 సూత్రంలో 2 మంత్రముల వరకు భాష్యం చేశారు. వారు విషప్రయోగమునకు గురి కాకుండా ఉంటే 4 వేదములకు భాష్యం చేసేవారు. దయానందునకు పూర్వం వేదం అంటే కర్మకాండ, పెళ్లి, తద్దిన మంత్రాలకు మరియు పౌరోహిత్యాది కర్మలకు పరిమితం చేశారు. కానీ దయానందుడు వేదము సత్యవిద్యల పుస్తకమని లోకానికి చాటారు. ఈ వీడియోలో డాక్టర్ భాస్కర్ రాజు అడుగడుగునా దయానంద సరస్వతి భాష్యమును మరియు ఆర్య సమాజికులను చులకన చేసి మాట్లాడారు. ఇది ఇతడి చేష్టలు గర్హనీయం. భాస్కర్ రాజు ఆర్య సమాజికులను చులకన చేసి మాటలు ఉపసంహరించుకోవాలి. అలాగే తురుంఖాన్, తోపు ఎవరిని ఉద్దేశించి అన్నావో హిందూ సగటు దృష్ట్యా ఉపసంహరించుకోవాలి. ఇట్లా ప్రభాకర్ శర్మ గారు, ఆయన ఫోన్ నంబర్ ఇక్కడ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా భాస్కర్ రాజు గారికి ఈ విషయం చెప్పండి.
తప్పండి భాస్కర్ రాజు గారు, ఒక తప్పు చేసి దాన్ని మళ్ళీ కవర్ చేసుకో. అయితే ఏంది, ఏమో తప్పే ఉంది, మీకు నచ్చలేదు మహర్షి దయానంద సరస్వతి, తప్పే ఉంది, కానీ ఆయన తోపా తురుముకాన ఇవన్నీ మాటలేంటి? పైగా మహర్షి దయానంద సరస్వతి గారు సంస్కృత పండితుడు. ఆయన శిక్ష, వ్యాకరణము ఇలాంటి షడాంగాలు చక్కగా చదివి దాన్ని చదువుకొని గురువు దగ్గర అభ్యసించి నేర్చుకొని గురువు చేత బెత్తం దెబ్బలు తిని నేర్చుకొని ఆయన చక్కటి సందేశాన్ని ప్రపంచానికి అందించారు. అది కూడా గురువు గారు, స్వయంగా గురువు గారు దయానంద నువ్వు వెళ్ళి లోకానికి చాటాలి అని గురువు గారు ఆజ్ఞాపించాడు. అంటే ఎంత నమ్మకం ఉండి ఉండాలి చెప్పండి ఆయన మీద. సో ఇది పైగా పండితులతో, కాశీలో పండితులతోనూ అనేక మంది అనేక సార్లు ఆయన శాస్త్రార్థం చేశారు. సో ఈ విషయం మీకు తెలియదు. సో పౌరాణికులు ఆయన మీద చెప్పులు విసిరి రాళ్ళు విసిరినా కానీ నిలుచొని, ఆయన కుంభమేళాలో కూడా నిలుచొని, ఆయన ఒక రాజు వచ్చి కత్తి దూస్తే కూడా కత్తిని చేత్తో పట్టుకుని విరిచేశాడే. ఆయనకు అంత బలం ఉండి కూడా మనుషుల్ని చాలా ప్రేమగా చూసుకొని శాస్త్రం అంటే ఏంటో చెప్పాడు. మహర్షి దయానంద సరస్వతిని గురించి తెలుసుకోండి డాక్టర్ భాస్కర్ రాజు గారు. సో మీరు పురాణాలు గొప్పవి అనుకుంటే మటుకు మాకు అభ్యంతరం లేదు, కానీ వేదాలని తోలినాడి పురాణాలు గొప్ప అనుకోవడం చాలా తప్పు అవుతుంది. వేదాలు లేనిదే పురాణాలు లేవు నాయన, రాసేవాళ్ళు లేరుగా. సో వేద శాస్త్రాలని ఫస్ట్ చదవండి, ఆ తర్వాతనే పురాణాలు. సో పురాణాలు అప్పుడు మీకు వేదానికి విరుద్ధంగా చాలా కనిపిస్తాయి, వాటిని మహర్షి దయానంద సరస్వతి గారు ఖండించారు. అలానే పురాణాలు సత్యాలు లేవంటే సత్యాలు ఉండొచ్చు గాక. సో ఎలా అయితే ఒక మంచి పాల గ్లాసులో ఆవు పాలు తీసుకోండి, శ్రేష్టమైన ఆవు పాలు తీసుకోండి, తాగడానికని తీసుకొని దానిలో ఒక చుక్క విషం వేశారనుకోండి, ఇంకా తాగరు మీరు. ఎందుకంటే ఆ విషం అన్నిట్లో పాకు, దాని లక్షణం అది. కాబట్టి పురాణాల్లో సత్యాలు ఉన్నా కానీ అసత్యాలతో కూడుకుని ఉంది కాబట్టి వాటిని సెపరేట్ చేయాలి. అలా సెపరేట్ చేయాలంటే ఫస్ట్ వేదాలు చదవాలి, వేదాలు చదవాలని షడాంగాలు చదవాలి. సో ఇలా లేకుండా భాస్కర్ రాజు గారు మీరు ఏదో అనువాదాలు తీసుకొని ఆ అనువాదాలకు మీరు అనువాదం రాసుకొని చేయటం అన్నది అది శ్రేయస్కరం కాదు, శ్రేష్టము కాదు. అది ఒప్పుకోరండి. అలా అసలు అది తప్పు పట్టించినట్టు అవుతుంది. మీరు మీ అభిప్రాయం రాసుకుంటున్నారు. సో మీరు వేదాలకి భాష్యం రాయలేదు, మహర్షి గారు వేదానికి భాష్యం రాశారు. సో భాష్యానికి అనువాదానికి చాలా తేడా ఉంది. సో దయచేసి భాస్కర్ రాజు గారు మీరు ఈ విషయాన్ని మహర్షి దయానంద సరస్వతిని కానీ ఆర్య సమాజకులు కానీ అనవసరమైన మాట అనొద్దండి. ఇప్పుడు ఆర్య సమాజాన్ని నేను వెంటేసుకొని నేను రావక్కర్లేదు, మహర్షి దయానంద సరస్వతిని నేను వెంటేసుకు రావక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళే స్ట్రెంగ్త్ ఉన్నవాళ్ళు. మీరు ఈ విషయం తెలుసుకొని అనవసరంగా హిందూ సమాజంలో కలతలు చెప్తున్నారు, ఇలాంటివి చేయకండి. విమర్శించే ముందు ఒకసారి ఆలోచించండి, సత్యాసత్యాలు గ్రహించండి. సత్యం గ్రహించిన వాడికే లోకంలో శ్రేయస్సు ఉంటుంది, కీర్తి ఉంటుంది. సత్యాన్ని గ్రహించకుండా అసత్యాన్ని పట్టుకొని పాకులాడితే అధోగతి పాలవుతాం. అలా చేయొద్దు డాక్టర్ భాస్కర్ రాజు గారు. మీరు ఎంతో హిందూ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నట్టుగా అందరూ అనుకుంటున్నప్పుడు మీరు దాన్ని నిలబెట్టుకోవాలి అంటే అనవసరమైన విమర్శలు చేయకండి. ఓకే, మీకు నచ్చలేదు ఆయన భాష్యం, నాకు నచ్చలేదండి ఆయన భాష్యం, ఫినిష్, తప్పేముంది.
ఎవరికి నచ్చాలనే ఉంది, నచ్చడం నచ్చకపోవడం కాదు, సత్యమా కాదా తెలుసుకోవాలి మనం. అది వెరీ ఇంపార్టెంట్. సత్యం అని తెలిస్తేనే కదా నచ్చడానికి. సో మీకు నచ్చలేదు అంటే మీకు అసత్యం అని అనిపిస్తోంది అనుకోండి, ఎందుకు అసత్యమో అన్నది మీరు సంస్కృతం అనేది శుభ్రంగా నేర్చుకొని శిక్ష, అష్టాధ్యాయి, నిరుక్తము, ఛందస్సు ఇలాంటి గ్రంథాలన్నీ నేర్చుకొని అప్పుడు మీరు రాయండి. రాసి ఇగో ఇగో ఈ ఫలానా పాణిని మహర్షి సూత్రం ప్రకారము, లేకపోతే పతంజలి మహర్షి సూత్రం ప్రకారము ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది కాబట్టి ఇలా దీన్ని వ్యాఖ్యానించాలి అని చెప్పడం సబబు. అంతేకాని మీ సొంతగా ఏదో ఎవడో రాసిన దాన్ని తీసుకొని మీరు రాయటము ఎంతవరకు సబబండి? ఆ రాసిన వాడు కరెక్ట్ అని మీకు ఎలా తెలవాలి? అతనికి అతను సంస్కృత స్కాలర్ అండి అని అనుకో, సంస్కృత స్కాలర్ అయితే అతను కూడా ఇలా నిర్వచించాలి. మహర్షి దయానంద సరస్వతి భాష్యము ఇలా ఉంటుంది, నిరుక్తము, ఛందస్సు, అలానే మన వ్యాకరణము, అష్టాధ్యాయి తీసుకొని వాటిని సూత్రాలు చెప్పుకుంటూ ఇగో ఈ సూత్రం మూలంగా ఇలా దీనికి మార్పు చెందుతుంది కాబట్టి దీన్ని ఇలా తీసుకోవాలి అని చెప్పి రాశారు ఆయన. ఆయన గొప్ప సంస్కృత పండితుడు ప్లస్ వ్యాకరణవేత్త. అట్లాంటి మనిషిని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది చాలా తప్పుగా ఉంది. అందుకనే మేము బాధపడుతున్నది. ఒక మనిషిని ఎవరన్నా తిట్టచ్చు, ఎవరన్నా తిట్టుకోవచ్చు, దాని ఏముంది. కానీ సత్యానికి దూరంగా పెట్టడం, హిందువులందరినీ సత్యానికి దూరంగా పెట్టడము, కేవలం పురాణాలని వాళ్ళని తిప్పడం అన్నది సబబు కాదేమో. డాక్టర్ భాస్కర్ రాజు గారు, మీరు ఈ విషయాన్ని చింతన చేస్తారని నేను అనుకుంటున్నాను. ఉంటానండి. ఓ.